హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడైన మా తండ్రి, కృపగల దేవా, యేసయ్యా, మీ పవిత్ర పాదములకు మరోసారి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ మహాకృపను బట్టి రాజా, మరి నెలలో వచ్చి ఈ వారంలో ప్రభావ జరిగే ఇరవై మూడు ఇరవై నాలుగు.
అంతలా అంతలేదు.
ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాపాలను క్షమించే శక్తి కలిగిన పాపి
బొమ్మలు పెడతాం మేము.
హల్లెలూయా, హల్లెలూయా, స్తుతి మహిమ.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. బోలో క్రీస్తు మహారాజుకి. నీ పాపం పోవాలంటే, నీకు నిత్యరాజ్యం కావాలంటే, నువ్వు మోక్షము చేరాలంటే బోలో క్రీస్తు మహారాజుకి. ప్రభునందు ప్రియమైన ఇప్పనపాడు గ్రామ ప్రజలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామపేట మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. తాపేశ్వరి గ్రామం నుంచి మీ మధ్యకి రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఏంటి జనము, మా సెంటర్లో ఎంత జనం ఉన్నారని చాలా మంది ఆలోచన కలిగి ఉన్నారు. మరి రోజు ఈ వారములో మరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అనగా బుధవారం రాత్రి మొదలుకొని మరి గురువారం పగలు రాత్రి, శుక్రవారం పగలు రాత్రి జరుగుతున్న యేసు క్రీస్తు రక్షణ సత్య సువార్త పండుగలకి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడానికి వచ్చాం. కనుక తప్పనిసరిగా రండి. మిమ్మల్ని.
మీ కుటుంబాలను దేవుడు దీవించును. ఎక్కడో కాదు, మన పక్కనే పక్కన పిల్ల మెయిన్ రోడ్ లో సూరించి స్వీట్ స్టాల్ పక్కన జరుగుతున్న సభలు. తప్పనిసరిగా రండి. మీరు మీ కుటుంబాలు దేవుడు దీవించును గాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకే.
వచ్చాడన్నా, పవిత్ర దేవం తెచ్చాడన్నా, చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర దేవం తెచ్చాడన్నా. అద్వితీయుడు, ఆదిదేవుడు, ఆదరించెను, ఆదుకొనెను. అద్వితీయుడు, ఆదిదేవుడు, ఆదరించెను, ఆదుకొనెను. యేసయ్య దైవం చూడనా, చూడనా, యేసయ్య దైవం చూడనా, యేసయ్య దైవం చూడనా. క్రీస్తు మహారాజుకే.